కొండమ్మ నీవు నాది మాటలు ఆలకించావే బామ కొండమ్మ.
అలాగనే ప్రాణేశ్వర,
ఆరు మంది కొడుకుల సంపద మనకే ఉన్నది.
అలాగనే కదా ప్రాణేశ్వర.
అవును దేవి, ఆరు మంది కోడళ్ళ సంపద.
ఈడ ఈడు కురుపుల కోటలు ఉన్నామేమి పద్దన్నేకి వస్తాలే.
ఎవరు ఈ టైంలో
ఉండు, ఫోన్ వచ్చి నాకు డిస్టర్బ్ చేయకూడదు నన్ను.
మాట్లాడుకో, భలే ఫోన్.
ఉన్నాడు అడుగు.
ఎవర్రా ఏమంటా?
మెత్త సైన్ ఉంగరం ఎప్పుడు ఇడిపిస్తాడంట.
వినిపించేది బే.
వడ్డీ కట్టినాడంట.
అయ్యో పోతే పని పాడు, పోతే పనిలే. ఎంతసేపు పడుకునేది పాడింగా.
నోరు నువ్వు నీ వల్ల పడితే వెళ్ళిపోతాను దత్త.
పసిబిడ్డ ఉంది, పరిగెత్తి పోతాడు అట్లే.
పసిబిడ్డ కదా
పాడింగా రేపు.
పాడతా ఉంటే. ఆహా, చైను ఉంగరమో పోయిన మగమ్మ నేనే. ఏమిరా స్వామి ఇంత వచ్చింది నాకు చెట్లు ఈడొచ్చే ఉంటే మధ్య మీద వచ్చింది. ఏం తెచ్చేది రామరామా?
అయ్యయ్యో
వాంతో ఎగుతున్నా దీంతో ఎగుతున్నా నేను. ఏంది పాడింది?
అర్జుడు.
కూర్చొని కూర్చీలు ఉన్నాయి పాలుగుండలోన,
అలాగే కదా ప్రాణేశ్వర,
పండటానికి పాడు పుల్లుండాయి పాలుగుండలోన,
అలాగే ఉన్నాయి,
నల్ల రేగడ్డ భూములున్నాయి పాలుగుండలోన మనకు.
అలాగే ఉన్నాయి కదా ప్రాణేశ్వర.
బామ కొండమ్మదేవి, ఇన్ని కలిగిన నీవు అజారమున దాదులతో నా చెల్లెలతో నా దుఃఖపోతున్న కారణములేమిటి బామ?
నాదా ప్రాణేశ్వర. అవును అలాగనే తెలిపేదను ప్రాణేశ్వర.
ఆహా,
గోవింద ఏమి ఉన్నా గాని ఏమి ఫలము పాలుగొండలోనా, మన పాలుగొండలోనా. గోవింద కొలుముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారే, మనకు కొడుకులు కలిగారే.
అవునా దేవి?
అవును ప్రాణేశ్వర. గోవింద గోత్రమెత్తియో పాడదానికి ఆడబాల లేదో,
గోవిందా నారాయణ.
మనకు ఆడబాల లేదే.
ఏమిటి బామ?
అవును ప్రాణేశ్వర. గోవింద అమ్మా నన్ను పిలవడానికి ఆడబాల లేదు, ఆడబాల లేదే.
ఏమిటి బామా?
అవును ప్రాణేశ్వర. గోవింద, ఆడబాల సంతానము పైన ఆశ కలిగే నాదా, నాకు ఆశ కలిగే నాదా. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. నాదా ప్రాణేశ్వర, కులము చెప్పడానికి మన గర్భవాసమున ఆరు మంది కుమారు జన్మించారు.
దేవి. అవును.
కులగోత్రం అయితే చెప్పడానికి ఆడబాల సంతానము లేక ఎప్పుడూ నా మనసు చింతపోతూ ఉన్నది ప్రాణేశ్వర.
లేక అదేమిటి బామా, ఆడబాల సంతానము లేదని ఆ జారమును చింతపోతున్నావు కనుక ఇప్పుడే ముక్కోటి దేవతలకు పూజలు చేసినా కాని, అన్నదానములు హరినామ సంకీర్తన చేసినా కాని మన భక్తి ఆచారాలు మెచ్చి ఏ పరంధాముడైనా కరుణించి మన కాడబాల సంతానం ఇచ్చును బామ.
అవును ప్రాణేశ్వర. అవును అవును ప్రాణేశ్వర. అవును కదా ప్రాణేశ్వర.
తక్షణం యొక్క పాలగుండాపురి పట్టణాన్ని వదిలి ఆ యొక్క తీర్థయాత్రలకు బయలుదేరదామా?
అలాగనే పోదాం పదండి ప్రాణేశ్వర.
పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా పైన వాయినాడు, పాలుగుండనే వదులుతాడు రా చిన్నాగిరెడ్డి. ఆకులు దూరని కారడవేమో రెడ్డే దాటను వాడు, చీమల దూరని చిట్టడివేమో రెడ్డే దాటను వాడు. ఏయ్ పాముల కూర పాలు పోతాడు చిన్నాగిరెడ్డి. అరే చీమల కూర చక్కెర పోచ చిన్నాగిరెడ్డి. అరే పాలు లేని పసి బిడ్డలకెల్లా పాలు దానములే కళ్ళ చూసి పావులు రామ కవ్వించినాడు. ఇప్పుడు అడుగు అడుగున అన్న సత్రములు కట్టించినాడు. ఇప్పుడు ఎన్ని నోములు నోచిన కాని ఆడబలలేదేమ.
వామకొండమ్మ దేవి. నారాయణ దేవదేవా, నడవలేను నేను నడవలేను నా ప్రాణనాదా, నా ప్రాణనాదా.
ఏమిటి బామా,
గోవింద నడిసిన కాళ్ళు తడబడినాయి ఈ అడవిలోనా నా ప్రాణనాదా.
ఎంత మాత్రం నడచలేకున్నావా?
అవును ప్రాణేశ్వర. గోవింద ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణనాదా.
ఏమిటి బామా?
నడవలేకుండా ఉన్నాను ప్రాణేశ్వర. గోవింద చూసిన కన్నుల మైకమొచ్చనే ఈ అడవిలోనా నా ప్రాణనాదా.
దేవి
నడవలేను ప్రాణేశ్వర. నాదా ప్రాణేశ్వర, ఈ అరణ్యవాసమున నడిసిన కాళ్ళు తడబడుచున్నవి, ఊపిన చేతులు వాపులొచ్చను, చూసిన కన్నులు మైకం వచ్చను.
బామా వాసమన. అవును
నీ వెళ్ళ వెంట నడవలేకుండా ఉన్నాను ప్రాణేశ్వర.
అవును దేవి. అదేమిటి బామా, ఇంకా కొంత దూరం నడిచినా కానీ కదిరి కోలపురి పట్టణానికి చేరుకోగలము కదా.
అవును, ఎంత దూరమైనా ఇంక నేను నడవలేను ప్రాణేశ్వర.
అలాగైతే అక్కడ కనపడుతున్న తాండవృషము కింద నువ్వు నేను కాసే ప్రవలించినా కానీ మన అలసట తీరిన తర్వాత బయలుదేరదామా?
అలాగనే పోదాం ప్రాణేశ్వర.
మహామంత్రి,
ఎన్నెళ్ళు చెప్పులు రెల్లు ఎన్ని గిన్నెలయ్యేనమ్మా, కొంగు చాటు అందాలన్నీ కోలాటాలే వేస్తుంటే, ఓలమ్మో రావమ్మో ఆగడాల పిల్లాడని సోగాడు, ఆగమంటే రేగేనమ్మా నీ ఓడు. ఎల్లప్పా ఏంపా ఏ వాసమున
ఎవరు నీకెళ్ళప్పా? ఈ అరణ్యవాసమున నా భార్య నా వెంబడి నడచలేకున్నది.
నడుసు లేకుంటే
అక్కడ కనపడుతున్న తాండవృషము కింద నేను నా భార్య కాసే పడుకుంటాం.
పడుకుంటే
మా ఇద్దరికి జాగ్రత్త కావాలుండల్లా.
ఓహో నా సొగుసా, మీరిద్దరు పనుకుండేది నేను చూసుకోవందునా అడవిలో?
అవునరా,
నేనున్నప్పా నాకు భయము.
భయమా? కొండంత రెడ్డుండగా నీకెందుకురా భయము?
కొండంతా రెడ్డుంటే కొండ కింద మీ తాత ఉంటాడా?
కొండ కింద కావులుండే కింద ఉండేది.
ఏమన్నా వస్తే
ఈ చంద్రాయుధాన్ని తీసుకొని కావులుండు.
చంద్రన్నకి ఎంత ఉందా అంటే నీ మగము పలవరు కట్టి జవరుకొచ్చి టేప్ వేసినావు.
జై చంద్రాయుధం అది ఖడ్గము, టేపు కాదురా, వజ్రాలు కనపడతాను చుట్టిండేది.
సర్లే పనుకోపోండి.
జాగ్రత్త కావులుండు.
మళ్ళీ నేను మీరు లేని ఇంక పనుకుంటా.
ఏమిటిగా ఏమో చెప్పిండే పని చేయరా నువ్వా?
ఎట్లా వాళ్ళు పనుకొని చూసుకున్నాక అట్లా ఏడుపు వచ్చేస్తుంది అట్లే. ఆహా దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ వెన్నెల రాజా తేటి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా.
మగువా మనుసు కానగలేవా, మగువా మనుసు కానగలేవా, తరగని మారాలు చూపగలేవా, నీకి నాడు మంగళమౌరా, నీకి నాడు మంగళమౌరా, ఆశ ఫలించి తరించేవులే, దరికి రాబోకు రాబోకు రాజా దరికి రా- చూడండి కైమ బిడ్డలు కావాలంటే.